గత ఏడాది పొడవునా నీటితో కలకలలాడిన పెద్దపల్లి జిల్లాలోని శ్రీపాద yellampalli project ప్రస్తుతం అడుగంటిపోయింది. అటు కాళేశ్వరం రిజర్వాయర్ నుంచి ఎత్తి ఎత్తిపోతలు నిలిచిపోవడం, ఇటు ఇన్ఫ్లో లేకపోవడం, ఇంకోవైపు మండే ఎండలతో నీరు ఆవిరైపోతుండటం, మిగిలిన నీటిని ఎన్టీపీసీ విద్యుత్, అదేవిధంగా హైదరాబాద్ తాగునీటి అవసరాలకు తరలి తరలించడంతో ప్రాజెక్ట్ వట్టిపోయింది. దీని దీని నీటి నిల్వ సామర్థ్యం twenty point one seven five టీఎంసీలు కాగా శుక్రవారం ఫైవ్ పాయింట్ జీరో ఎయిట్ టీఎంసీలకు పడిపోయింది. ఎస్, ఇదొక టెన్ డేస్ కనుక అటు ఇటు అయితే మాత్రం హైదరాబాద్ కూడా వల్ల కాడవుతుంది. ఎందుకంటే త్రాగునీరుకు అక్కడ నుంచి తరలిస్తున్నారు. జేసీబీలు పెట్టి కాలువలు పెట్టినా కూడా ఆ నీళ్లు అందనంత దూరం లోపలికి వెళ్ళిపోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఐదు టీఎంసీలు, ఇరవై టీఎంసీలు ఎక్కడ ఐదు టీఎంసీ టీఎంసీలో పడిపోయింది. ఈ దౌర్భాగ్య పరిస్థితి ఎందుకు వచ్చిందంటే కాళేశ్వరం నుంచి నీళ్ళు ఎత్తిపోయపోవడం వల్ల, ఇన్ఫ్లో లేకపోవడం వల్ల, ఎక్కువ ఎండలు ఉండడం వల్ల ఇదంతా జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో తీ తీవ్ర స్థాయిలో గరిష్ట ఉష్ణోగ్రత పలు చోట్ల నలభై ఐదు డిగ్రీలు సెల్సియస్ను మించిన నమోదు. మరో రెండు రోజుల్లో బగబగలే. ఈ సీజన్లోనే అత్యధిక వేడిమి రోజుగా మే ముప్పై, వడదెబ్బతో ఎనిమిది మంది మృతి, ఐదు డిగ్రీల వరకు అధిక అధికంగా అయితే ఒకటి హైలైట్ అవుతుంది. ఉత్తరాది ఎండ ప్రచండం, వడ వడ వడదెబ్బలకు మరో నలభై మూడు మంది మృత్యువాత, మృతుల్లో ఇరవై ఐదు మంది పోలింగ్ సిబ్బంది. పోలింగ్ సిబ్బంది చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాం.